నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ప్రేక్షకులందరికీ కనుమ పండుగ శుభాకాంక్షలు. ఇక వార్తల్లోని ముఖ్యాంశాలను ఇప్పుడు చూద్దాం.
వేటగాళ్ల తుపాకీ కాల్పులు, ఒక వ్యక్తి మృతి, నలుగురు వేటగాళ్లు అరెస్ట్, 3 నాటు తుపాకులు స్వాధీనం. చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం ఎగువ కనతల చెరువు పంచాయతీ నాగలాపురం గ్రామంలో నాటు తుపాకీ వల్ల ఒకరు మృతి చెందడం జరిగింది.
కొద్దిగా
సరే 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 సరిపోతుంది.
13వ తారీఖు నైట్ అంటే 14వ తారీఖు అర్లీ అవర్స్లో ఒక ఉమాపతి అనే వ్యక్తి తుపాకీతో కాల్చితే చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి పోలీస్ స్టేషన్లో, బంగారుపాలెం పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో విచారిస్తే వీళ్ళు ఒక నలుగురు వచ్చేసి వేటకు వెళ్తారు. వేటకు వెళ్ళిన తర్వాత దీంట్లో ఈ నాగరాజు, వెంకటేశ్వర్లు, పాండ్య, శేఖర్ అనేవాళ్ళు వేటకు వెళ్ళి ఉంటారు. వేటకు వెళ్లే ముందు వీళ్లకు ఈ ఏదైతే చనిపోయాడో ఉమాపతి అని చనిపోయాడో అతని యొక్క ఆవు వచ్చేసి అడవిలో తప్పిపోయిందని చెప్పి చెప్పుంటారు. దీని మీద ఇతనికి నాగరాజు అనే వ్యక్తి ఈ ఉమాపతికి ఫోన్ చేసి, నీ ఆవు ఏదో ఇక్కడ అడవిలో కదులుతుంది, ఇక్కడ ఉన్నట్టుంది, మీరు వస్తే ఆవును తీసుకొని పోవచ్చు అని చెప్పి చెప్తే ఈ ఉమాపతి అనే అతను వాళ్ళ బ్రదరు శరత్తో పాటు ఇద్దరు వెళ్తారు. వెళ్ళి వాళ్ళు ఆవును సెర్చ్ చేసే లోపల వీళ్ళకేదో పంది, ఏదో అడవి పంది వచ్చింది అని చెప్పి వీళ్ళు ఫైర్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఫైర్ చేస్తే ఆ షాట్ వచ్చేసి ఉమాపతి అనే అతనికి తగులుతుంది. తగిలి అతను అరుపులు అమ్మ అని చెప్పి అరుపులు అరవడము, అతను కింద పడిపోతే వీళ్ళు ఏదైతే ఈ వేటగాళ్ళు ఉన్నారో ఈ నలుగురు వేటగాళ్ళు వెళ్తారు అక్కడికి. అందులోపల ఈ శరత్తు ఇంకా కొద్దిగా దూరంగా అడవిలోనే కొద్దిగా దూరంలో వెళ్ళి ఉంటాడు. అతను కూడా అక్కడికి వస్తాడు. వచ్చేటప్పటికి వీళ్ళందరూ కూడా ఈ నలుగురు వ్యక్తులు ఆ ఉమాపతిని మోసుకొని వస్తూ ఉంటారు. వీళ్ళు మోసుకొని రావడము, అతను ఆ వ్యక్తి ఉమాపతి చనిపోతాడు. దీనికి సంబంధించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడము, దాని కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈరోజు అర్లీ అవర్స్లో నాగలాపురం విలేజ్ దగ్గర ఈ ముద్దాయిలను ఐడెంటిఫై చేయడము, ఈ ముద్దాయిలు నలుగురిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈ నాగరాజు అనే వ్యక్తి ఇంట్లో 3 కంట్రీ మేడ్ వెపన్స్ దొరుకుతాయి. ఏదైతే వెపన్ ఉందో ఈ ఉమాపతిని కాల్చిన వెపన్ కూడా దీంట్లోనే ఉంటుంది. ఈ 3 వెపన్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచి నలుగురిని అరెస్ట్ చేయడము, ఈ 3 వెపన్స్ సీజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళ మీద 304 Part 2 కింద కేసు నమోదు చేయడం జరిగి ఉంటుంది. వీళ్లను దీంట్లో ఈరోజు రిమాండ్ పంపడము, దాంతోపాటు ఆర్మ్స్ యాక్ట్ కింద కూడా వీళ్ళ మీద కేసు నమోదు చేసి వీళ్లను రిమాండ్ పంపడం జరుగుతుంది. ఇంట్లో నాగరాజుది ఒకటి, వెంకటేష్ది ఒకటి, పాండ్యాది ఒకటి, మూడు వెపన్స్. ఇవి మూడు ఒకరింట్లోనే పెట్టుంటారు, ముగ్గురికి సంబంధించినటివి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే అటవీ ప్రాంతంలో నాటు తుపాకులు ఉన్నాయో వీళ్ళందరూ కూడా వాలంటరీగా సరెండర్ చేస్తే దాని మీద వాళ్ళ మీద యాక్చువల్గా కేసులు లేకుండా చేసేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. లేదు వాళ్ళు వాలంటరీగా సరెండర్ చేయకుండా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటే మాకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది ఎవరెవరి దగ్గర వెపన్స్ ఉన్నాయి ఏమనేది. ఎందుకంటే ఇక్కడ పలమనేరు కానీ బంగారుపాలెము ఏదైతే అటవీ ప్రాంతం ఉందో కుప్పం నుంచి రామకుప్పము, వీకోట ఇవన్నిట్లో కూడా కొన్ని నాటు తుపాకులు ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేశాము. వాళ్ళు ఒక 1 వీక్ లోపల మాకు సరెండర్ చేయడమో లేకపోతే విలేజ్లో ఎక్కడన్నా హ్యాండ్ ఓవర్ చేయడమో జరిగితే దాని మీద వాళ్ళ మీద కేసులు లేకుండా చేయడం జరుగుతుంది. లేదంటే ఆర్మ్స్ యాక్ట్ కింద వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేసి రిమాండ్కి పంపడం జరుగుతుంది.